Good morning, good morning daddies and kings, good morning. ఈరోజు నేను చెప్పేది మరలా జాగ్రత్తగా వినండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఒక్కొక్కటి చెప్తాను, చాలా ముఖ్యమైన విషయాలు, జాగ్రత్తగా వినండి. ఈరోజు రెండు గంటలకి, మధ్యాహ్నం రెండు గంటలకి మన మెర్జీ కూపన్స్ ఎలా తీసుకోవాలి, మెర్జీ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేయొచ్చు, ఎవరు ఇప్పుడు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఎవరు చేయకూడని వాళ్ళు తర్వాత ఎప్పుడు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నేను చెప్తాను. అంతవరకు ఈ ఆప్షన్స్ని ఏది ఓపెన్ చేయకండి కిబోలో. ఎందుకంటే ఇప్పుడు నేను మన క్యూ కిబోలోనే ఒకటి పెడుతున్నాను, దానికోసం కొంచెం టైం పడుతుంది. మీకు ఈజీగా ఉండడం కోసం కస్టమర్ కేర్ కస్టమర్ మీరు రకరకాలుగా పంపించడం ఇదంతా ఉంటుంది కాబట్టి అది తగ్గేలా ఒకటి పెడుతున్నాను. అలాగే కిందనున్న జూనియర్స్కి చాలామందికి మీ కాంటాక్ట్లో లేరు, లేదా మీ సీనియర్స్ మీ కాంటాక్ట్లో లేరు, అప్పుడు వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియట్లేదు. అందుకోసమని ఆ వివరాలు అందులో ఇస్తాను. కొంచెం టూ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఇది మొదటిది. అంతవరకు వెయిట్ చేయండి. ఆ కూపన్స్ ఎలాగివ్వాలి, ఏమి ఇవ్వాలి అన్నీ నేను చెప్తాను. అయితే ఆ కూపన్స్ ఇచ్చే దాంట్లో ఎలాగంటే, మీరు కూపన్ టెన్ రూపీస్కే వస్తుంది, మీరు పదిహేను మీరు ఇచ్చుకోవాలి. నేను చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. అది ఏ బ్యాంక్ అనేది అది కూడా నేను ఇస్తాను. ఆ బ్యాంక్ది ఏ వాట్సాప్ అనేది కూడా ఇస్తాను. దాంట్లో మీరు అది చూసి చేయండి. దీంట్లో ఎక్కువ విషయాలు మనం మళ్ళీ మాట్లాడదాం. అలాగే ఈరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలు అంటే ఏడున్నరకి మన జూమ్ స్టార్ట్ అవుతుంది. దాని తాలూకుది ఇప్పుడు ఆఖరుని ఇస్తాను మీకు, అది లాస్ట్లో ఇస్తాను. అయితే ఆ జూమ్కి అందరూ ఎక్కువ మంది రండి. ఎక్కువ అంటే మీ వాళ్ళు అందరికి ఇవ్వండి. కారణం ఏంటంటే క్యూ ఎక్స్చేంజ్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అందులో ఎన్ని రకాలుగా మనం ఇన్కమ్ పొందవచ్చు, ఎన్ని రకాలుగా మనం మైన్ చేసుకోవచ్చు అన్నీ చెప్తాను. దానికి ఒక పీడిఎఫ్ చేస్తున్నాను, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. అది మన తాలూకా డీ కాయిన్ని అందులోకి పట్టుకెళ్ళడానికి ఏ విధంగా అనేది కూడా చెప్తాను. కాబట్టి అది సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఆ సెవెన్ థర్టీకి అందరూ రండి. అలాగే రేపు చెప్పబోయేది కూడా చాలా అద్భుతంగా చాలా ఇంపార్టెంట్. అది కూడా రేపు కూడా సెవెన్కి స్టార్ట్ అయిపోద్ది. అది ఇంకో అరగంట ముందే స్టార్ట్ అవుతుంది రేపు. రేపు సండే కదా, మరి మార్చడానికి అవ్వలేదు, అరగంట ముందే స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే రేపు ఇచ్చేటువంటి మీకు ఇచ్చే రిఫరల్ కానీ, ఈ రెండింటికే రిఫరల్స్ ఉంటాయి. ఇవాళ ఇచ్చేది ఎక్స్చేంజ్ రిఫరల్, ఈరోజు ఇచ్చేస్తాను అది. అలాగే రేపు ఇచ్చేది ఓన్లీ మీ క్యూ లైఫ్లో ఉన్నవే, కొత్త రిఫరల్ ఏమి ఉండవు, క్యూ లైఫ్లోనే ఉంటుంది అదంతా. కాబట్టి అది చాలా ఇంపార్టెంటు. రేపు ఫస్ట్ తారీఖు నుంచి అంటే మూడు నుంచి, అప్పుడు మనం ఎలాగైతే పదిహేను రోజులకి మనం ఇచ్చారో అలాగే ఒక డేట్ ఫిక్స్ చేస్తాను. పదిహేను రోజులకి ఒకసారి మీరు విత్డ్రా పెట్టేసుకుంటారు, మీ అకౌంట్ దడ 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 పడ్డమే. మరి ఇంకా చెప్పాను కదా, అద్దిరిపోద్ది ఇన్కమ్ అనేది. అది రేపు మాట్లాడుకుందాం. ఈరోజు క్యూ ఎక్స్చేంజ్ ఇదేంటంటే, ఇది కువైట్లో, దుబాయ్లో మన ఈ ఆయిల్ బోరు ఒకవేళ మనకు ఉన్నదనుకోండి, ఎలాగుంటుందో అలా ఉంటుంది ఈవేళ క్యూ ఎక్స్చేంజ్లోను. రెఫరల్ వల్ల మీకు వచ్చే ఇన్కమ్ అంటే మీకు సొంతంగా ఒక కువైట్లోను బోరుబావి, I mean crude oil బోరుబావి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇందులో ఇప్పుడు మంచి రెఫరల్ లైన్ తీసుకున్నాడు, టీం చేసుకున్నాడు, అంత హ్యాపీగా ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్మేసుకోవడం, ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్ముకోవడం, అంత హ్యాపీగా ఉండేటట్టుగా దాన్ని డిజైన్ చేశాను. అందుకే క్యూ ఎక్స్చేంజ్ని జాగ్రత్తగా సాయంత్రం వచ్చి వినండి, ఆ రెఫరల్ తీసుకోండి, కుమ్మేయండి. ఎవరైతే దీన్ని ఎక్కువగా మైనస్ ప్లస్ మైనస్ ప్లస్ ఆలోచించారో వెనకబడిపోతారు. ఎందుకంటే ఒక్క రూపాయి మీరు పెట్టవసరం లేదు దానికి. దాన్ని నేను ఎంత గట్టిగా చేశానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కాదు, సాయంత్రం కొంత తెలుస్తుంది, తర్వాత తెలుస్తూనే ఉంటుంది. క్రూడ్ ఆయిల్ బోర్వెల్ ఇప్పుడు నేను ఇచ్చే రిఫరల్ జాగ్రత్తగా దాన్ని చేసుకోండి. అలాగే ఇవాళ రేపు ఎవరైతే నన్ను ఫాలో అవుతారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ దీని మీద ప్రశ్నలు వేయవసరం లేదు. నేను ఇక మీదట మీరు మెసేజ్లు పంపించే అన్నింటికి సమాధానం చెప్పే టైము నాకు ఉండదు. అందువల్ల దాన్ని అర్థం చేసుకొని అన్యదా భావించకూడదని, నేను మెసేజ్ చూడట్లేదు డాడీ, ఆన్సర్ చేయట్లేదని చూడకుండా మీరు అలవాటు చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే సీనియర్స్గా మీరే మారండి. సీనియర్స్ కొంతమంది రాకపోవచ్చు, వారి వారి పనులు ఒత్తిడి కావచ్చు, వేరే కారణం కావచ్చు, వారిని ఎవరిని మనం నిందించకూడదు. మనమే సీనియర్ సీనియర్గా మారండి. ఇప్పుడు రెఫరల్ కొత్తగా వస్తుంది క్యూ ఎక్స్చేంజ్కి, మనమే రెఫరల్ చేసుకోవచ్చు, మనమే సీనియర్స్ని. ఎవరు ఆకాశంలో నుంచి పుట్టడు, నేనైనా సరే జనంలో నుంచి సమస్యల నుంచి పరిష్కారాల వైపు వైపుగా ప్రయాణించి పుడతాడు, అంతే. అది ఎవరైనా ఒకటే. కాబట్టి మీరు కూడా అలాగే చెయ్యండి, వస్తుంది. నేను ఒక విషయం చెప్తాను, కష్టపడందే ఏది దక్కదు, దక్కింది అలా వచ్చింది మన దగ్గర ఉండదు. మీరు ఎంత ఎదురు చూసి నిరీక్షణ చూసి చేస్తారో దాని విలువ అంత ఎక్కువ తెలుస్తుంది. మీకు ఎంత ఈజీగా వచ్చేసిందో దాని విలువ మనకు తెలియదు. ఒక విజయాన్ని సాధించాలంటే ఒక రకంగా అప్పుడు అరణ్యంలో తపస్సు చేస్తారు, కానీ ఇప్పుడు జనారణ్యంలో మనం తపస్సు చేయాలి. అంత కష్టపడితే నేను రాదు. అలాంటిది ఒక లీడర్గా నువ్వు ఎదుగుతున్నావంటే ఒక గొప్ప అచీవ్మెంట్ అవుతుంది. లీడర్ అనేవాడు జనంలోంచే పుడతాడు, మనంలో నుంచే పుడతావు నాన్న, నువ్వు మనంలో నుంచే పుడతావు. నీకు ఎవడు డిఫెండ్ ఆధారపడ్డావు అనుకో, అలా నా వ్యక్తిని అడుగుతాను, డాడీని అడుగుతాను, ఆధారపడ్డావు అనుకో, నీ లైఫ్ మొత్తం ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సిందే. ఏం అవసరం లేదు. చేసేవాడు నీకంటే తోపు కాదు, చేసేవాడు నీకంటే తెలివైనడు కాదు. కాన్సన్ట్రేషన్ చేశాడు కాబట్టి కుమ్మేస్తాడు అంతే. అది గుర్తుపెట్టుకోండి. మనమే ఎందుకు లీడర్ కాకూడదు దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా డిపెండింగ్ అనేది అస్సలు వద్దు. ఎప్పుడు మనకంటూ పర్సనల్ చరిష్మా ఉండాలి, పర్సనల్ చరిష్మా ఉండాలి. మా లీడర్ ఇలా చేశాడు నేను అలాగే చేస్తాను అంటే ఫాలో అవడం, అరుకు అనుకరించడం చేయకూడదు. అనుకరించు కొంతవరకు, ఎక్కడ దాకా నీ క్రియేషన్ ఉండాలి. అలా చేసిన వాళ్ళు ఇప్పుడు నేను ఈరోజు రేపు ఇస్తున్నటువంటి ఈరోజు ఇచ్చే రిఫరల్ కానీ రేపు మీకు ఓపెన్ చేయబోయే ఆ క్యూ లైఫ్లో కొత్తగా వస్తుంది అది, అది కానీ మీ జీవితంలో ఎనలేని మార్పు తీసుకొస్తుంది, ఎనలేని మార్పు తీసుకొస్తుంది. Crude oil borewell, oil bore కోసుకుంటే ఎలా ఉంటుందో అలాంటి మంచి ఇన్కమ్ క్రియేట్ చేశాను. ఎందుకంటే చిరస్థాయిగా నీ మనసులో నేను ఉండాలంటే, డాడీ నీకే చెప్తున్నాను, నీకే చెప్తున్నాను, వింటు వింటున్నావు కదా, నీకే చెప్తున్నాను, ఉండాలి అంటే నీకు ఖచ్చితంగా ఓ బోర్వెల్ లాంటి ఇన్కమ్ ఇవ్వాలా, నిరంతరం నీకు వస్తూనే ఉండాలా, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మరొక విషయం చెప్తాను.
ఇప్పుడు మరొక విషయం చెప్తాను. ఇప్పుడు మనం చేసే ఈ పనిలో ఈ రెండింటి వల్ల అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది. అద్భుతమైన ఆదాయం మీకు వస్తుంది. ఆ వచ్చిన దాన్ని నేను మళ్ళీ గతంలో నేను చూసిన అనుభవాలు, మన మన తాలూకు కిభో కుటుంబంలోనే నేను చూసిన అనుభవాలను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఆ తప్పు మీరు చేయొద్దు. నేను గ్యారంటీ చెప్తాను, విపరీతమైన డబ్బు వస్తుంది. కిబోలో వచ్చినంత డబ్బు అంత టెన్షన్గా పదిహేను రోజులు ఒకసారి ఇచ్చి ఇంత గొప్పగా వైరల్ అయినటువంటి కంపెనీ నాకు తెలిసిలేదు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పీర్లెస్ నాది, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొంభై ఒకటి వరకు చేశాను. నేను ఇన్స్పెక్టర్ని అందులో, ఇది పైర్లెస్లో పియర్లెస్లో ఇన్స్పెక్టర్ నేను. నాకు ఈ ఈ మార్కెట్ మీద మిగతా తెలియదు, ఎల్ఎంఎల్ ఎంఎల్ఎం ఏం తెలియదు నాకు. పీర్లెస్లో నేను చేశాను. మా గురుస్థలం అది, మా తాలూకా గురుస్థలం అది, అక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వచ్చిన డబ్బుల్ని రేపు వస్తుందిలే, మళ్ళీ పదిహేను రోజులకి వచ్చేస్తుందిలే, మళ్ళీ పదిహేను రోజులకి వచ్చేస్తుందిలే అని చెప్పేసి ఆ డబ్బుల్ని వేరే వేరే అనవసరంగా అవసరం లేకపోయినా ఖర్చు పెట్టారు. ఆ ఖర్చుకి అలవాటయ్యారు. మనకు పైనుంచి వస్తుంది అనే దాని మీద డిపెండ్ అయిపోయారు. దానివల్ల మన కిబోలో ఆగిన తర్వాత ఇన్కమ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ రావడానికి రెండున్నర ఏళ్ళు పట్టింది. ఆగినప్పుడు ఈసారి ఆ ప్రాబ్లం ఉండదు, కంటిన్యూస్నే ధారావాహిక కుమ్మే తోడే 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 అంతే. అయితే అలాగ ఆగిన తర్వాత ఇన్కమ్ ఆ డబ్బు ఉన్ని దాచుకోకపోయినా ఇబ్బంది పడ్డారు. అలాంటి పొరపాటు మీరు చేయొద్దు. ఇప్పుడు డబ్బులు వస్తాయి, డబ్బే వస్తుంది, ఇంకేం రాదు, డబ్బే వస్తుంది. ఆ డబ్బుని జాగ్రత్తగా మీ కుటుంబంతో కూర్చొని వంద వచ్చినా, వెయ్యి వచ్చినా, లక్ష వచ్చినా, కోటి వచ్చినా కూర్చొని ఇదేం చేద్దాం, అప్పు ఉంది ఇచ్చేద్దాం, లేదా పలానా దానికి పెండింగ్ ఉంది అది చేసేద్దాం, మిగిలిన దాన్ని మనం దాచుకుందాం అనే పద్ధతిలో మీరు చేయండి. ఎందుకంటే మీరు నా కుటుంబాలు రా, మీరే నా కుటుంబాలు, మీలోనే నా కుటుంబాన్ని, నా కొడుకుని చూసుకుంటున్నాను. మీకు మీరు జాగ్రత్త చెయ్యాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆ డబ్బుల్ని జాగ్రత్తగా దాచుకోండి. ఇప్పుడు రెండున్నరేళ్ళు అయింది మన తాలూకు ఆఫీస్ ఆల్మోస్ట్ రెండు నెలలు దాటిపోయింది. అయినా నేను ఇంతవరకు ఈ కంపెనీని నడిపానంటే నేను జాగ్రత్తగా ఉండకపోతే ఈరోజు కంపెనీ ఎప్పుడో ఎత్తియాలి. మీ ప్రేమలు అభిమానులు నాకు ఎప్పుడో దూరం అయిపోవాలి. నా విషయం మీకు తెలుసు కదా, నేనేమీ ఖర్చు పెట్టను, నేనేమీ ఖర్చు పెట్టను. ఓన్లీ కంపెనీ డెవలప్మెంట్, ఆ డెవలప్మెంట్ వల్ల మీరు అద్భుతమైనటువంటి భవిష్యత్తుకి వెళ్ళాలి, ఇదే నా కోరిక. ఒకడు వచ్చాడురా, ఒకప్పుడు ఉండేవాడురా, ఆడు మాకు జీవితాలు ఇచ్చాడురా అని చెప్పుకుని చాలు, యా నేను చచ్చినా పర్లేదు.
ఆ పేరు ఉండిపోవాలా. కిభో అనేది ఒకటి పెట్టాడురా, వర్ధన్ అని వాళ్ళ డాడీ వచ్చాడురా, వాళ్ళు అది చేశారు ఇద్దరును అనేది గుర్తుంటే చాలు. నా దగ్గర ఉన్న కోట్లు, నా దగ్గర ఉన్న బిల్డింగ్లు, భూములు ఏమి ఉండవు తక్క, అన్నీ పోతాయి. ఒకప్పుడు నువ్వు నీదే అనుకున్న భూమి ఇప్పుడు నీదే అనుకున్న భూమి అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో. ఇప్పుడు నువ్వు ఉన్న ఇల్లు అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో. నీ చేతిలోకి వచ్చిన రూపాయి నిన్న ఎవరిది, మొన్న ఎవరిది, అంతకుముందు ఎవరిది, ఇవేవే మిగలవు. కానీ చిరస్థాయిగా ఉండిపోయేది ఒక గ్లోబల్ సైన్. ఒక వ్యక్తి నాకు మేలు చేశాడని నీ గుండెల మీద రాసుకుని ఉంటుంది, బయటికి కనబడదు లోపల. అది నాకు కావాలి, అందుకోసం కష్టపడుతున్నాను. మీకు వచ్చిన డబ్బులు మొత్తాన్ని జాగ్రత్త చేసుకోండి డాడీస్, నీకే చెప్తున్నాను. ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి. నేను రెండు గంటల తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను. తర్వాత అంటే సాయంత్రం నాలుగు కాదు, రెండు గంటలకే ఇస్తాను. ఆ రెండు గంటలకు ఇచ్చినప్పుడు నేను ఇచ్చిన ప్రతిదాన్ని జాగ్రత్తగా విని అప్పుడు చేయండి. ఇలా నేను ఇచ్చేసాను కదా అని చెప్పేసి మీరు డబ్బులు పంపించేసి నాకు కూపన్స్ రాలేదు, లేదా నాకు చేయడం రాలేదు అని చెప్పొద్దు. ఎందుకంటే నేను ఎవరికి సమాధానం చెప్పినంత టైం లేదు నాన్న. నేనేం చేస్తున్నానో మీకు తెలీదు. నైట్ కూడా అలా పని చేస్తున్నాను. నేను చెప్పాను చాలా ఇబ్బంది పడుతున్నాను. కానీ నాకు ఈ డిసెంబర్ కల్లా మొత్తం అంతా మంచి జరగాలి, నేను అనుకున్నదంతా అవ్వాలి. నేను పెట్టుకున్నది ఫిబ్రవరి అయినా డిసెంబర్కే నేను క్లోజ్ చేయాలి. అందుకోసం నిరంతరం పనిచేస్తున్నాను. మీలో నా మీద ఉన్న నమ్మకాన్ని పెంచుకోవాలి. మీ దగ్గర నా మీద తగ్గినటువంటి ఆ నమ్మకాన్ని మళ్ళీ నేను రికవరీ చేసుకోవాలి. దానికోసం కష్టపడుతున్నాను. మన కాయిన్ని అద్భుతమైన ధరకు తీసుకెళ్ళాలి. బీసీటీ వల్ల మీ అందరికీ డబ్బులు రావాలి. దీనికోసం పనిచేస్తున్నాను, దీనికోసమే పనిచేస్తున్నాను. కాబట్టి మీరు జాగ్రత్తగా చేయండి, పూర్తి విని మాత్రం చేయండి. నేను మీకు చెప్పిన, మీరు ఏం మెసేజ్ పెట్టినా నేను ఇవ్వలేకపోతున్నాను. అది ఇచ్చుకొని కూర్చున్నానంటే నేను ఖాళీ ఇంకా అయ్యే ఇచ్చుకొని కూర్చుంటాను, ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. నేను ఇచ్చిన మాటలు ఏవి నెరవేరు, మళ్ళీ చేయలేదు డాడీ అని చెప్పేసి బాధపడాల్సి వస్తుంది. లాస్ట్ టైం అంటే నాకు డెవలప్మెంట్ ఏమి ఉండదు కదా, కాయిన్స్ ఇవ్వడమే. ఇప్పుడు అలా కాదు, కాయిన్స్ వస్తున్నాయి మీకు, డెవలప్మెంటు చేయాలి. ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి నాకు పూర్తి సమయాన్ని కేటాయించండి, పూర్తి సమయాన్ని నాకు ఇవ్వండి. లీడర్గా మీరు ఎదగండి. ఎదిగినోడు ఎవడు గొప్పోడు కాదు, మళ్ళీ చెప్తున్నాను. ఆడు పదిసార్లు పుట్టలేదు, ఒక కాలు చెయ్యో తలో ఎక్స్ట్రా లేవు. నాకైనా మీకైనా ఓ సైంటిస్ట్కైనా సరే ఏం లేవు.
నిరంతర కఠోర కృషి మాత్రమే మిమ్మల్ని గొప్పలు చేస్తుంది. అందుకే జాగ్రత్తగా విని లీ ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఒక నెల తర్వాత, ఒక పది రోజుల తర్వాత, నెల తర్వాత, రెండు నెలల తర్వాత దీంట్లోకి వచ్చావనుకో, అప్పుడు నీ ముందున్న వాళ్ళు చాలామంది మహానుభావులు తయారైపోతారు. ఇప్పుడే చెయ్యి, ఇప్పుడే చెయ్యి, ఈ క్షణమే. నేను చెప్పిన దగ్గర నుంచి ఆలోచించిన మొదలెట్టు. ఎవరెవరికి రెఫరల్ ఇవ్వాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఏ రాష్ట్రానికి ఇవ్వాలా, ఏ దేశానికి ఇవ్వాలా, మీరు రెడీ బిఫోర్ బిఫోర్గానే మీ మైండ్లో పెట్టుకుని రెడీగా ఉండు. అద్భుతాన్ని మీకు అందించబోతున్నాను, అద్భుతాన్ని. Thank you daddies. రెండు గంటలకి మళ్ళీ నేను కలుస్తాను. నాకేమైనా మెసేజ్లు పెట్టినా నేను చూడలేను, బోల్డ్ వర్క్ ఉంది, అన్యదా భావించొద్దు. మీరు నేను చెప్పిందల్లా వింటే మీకు వచ్చేస్తుంది. మీరు సరిగా వినకపోవడం వల్ల మళ్ళీ అడుగుతున్నారు, ఎంత కరెక్ట్ చెప్పినా మళ్ళీ అడుగుతున్నారు. ఈసారి అలా ఉండకూడదు. ఒకసారి చెప్తాను, జాగ్రత్త వినండి, సీనియర్స్ ద్వారానే వెళ్ళండి. ఓకే, రెండు పీడిఎఫ్లు చేస్తున్నాను. Thank you, thank you, thank you. అలాగే డాడీస్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నాకెవ్వరూ సీనియర్స్ లేరు, నా పైన ఎవరు గురువులు లేరు. నాకు కూడా మీకులాగే క్రిప్టో అనేది కొత్తే. అవకతవకలు పడ్డాను, ఇబ్బందులు పడ్డాను, నష్టపోయాను, మాటలు పడ్డాను. ఈ అన్నింటి వల్ల ఖచ్చితంగా నేను ఒక మంచి స్థాయికి రాగలిగాను. గెలిచే హక్కు ఓడిపోయిన వాడికే ఉంటుంది. గౌరవం పొందే గౌరవం పొందాలంటే అవమానం కూడా పొంది ఉండాలి. సంపాదించాలంటే నష్టాన్ని చూడాలి, కష్టాన్ని చూడాలి. వాటిలో నుంచే పుడతాడు లీడర్ అనేవాడు, వాటిలో నుంచే పుడతాడు గొప్పవాడు అనేవాడు. మీరందరూ గొప్పలే, మీరు అది పట్టుకోవట్లేదు. ఎందుకు అంటే మీకు నష్టం తెలుసు, కష్టం తెలుసు, అవమానం తెలుసు, ఇవన్నీ తెలుసు మీకు. కానీ దాన్ని ఆ క్షణానికి వదిలేస్తున్నారు. కానీ అది గుణపాఠంలో నేర్చుకోండి, గుండెలపై రాచుకో రాసుకోండి, దాన్ని రిపీట్ అవ్వకుండా జాగ్రత్త పడండి, ఖచ్చితంగా గొప్పలు అవుతారు. నేనేం తోపును కాదు, మళ్ళీ చెప్తున్నాను, మీరందరూ తోపులు, మీరే తోపులు. గట్టిగా పని చేయాలంటే ముందు సబ్జెక్ట్ మీద వినండి. ఏదైనా సరే నేర్చుకోవచ్చు, ఏదైనా క్రియేట్ చేసేయచ్చు. ఈ ప్రపంచంలో ఇప్పుడు మనం అనుభవిస్తున్న అనుభవాలన్నీ కూడా మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాల క్రితం, ఇరవై వేల సంవత్సరాల క్రితం, మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాల క్రితం మనిషి మనుగడ భూమి మీదకి వచ్చింది. అప్పుడున్నవాడికి ఏం తెలియదు. ఇది లక్ష సంవత్సరాల తర్వాత ఏం తెలీదు, రెండు లక్షల సంవత్సరాల తర్వాత వాడికి ఇప్పుడున్నంత తెలీదు, రెండు వేల సంవత్సరాల క్రితం ఇప్పుడున్నంత తెలీదు, రెండు వందల సంవత్సరాల క్రితం తెలియదు.
ఒక ఇరవై సంవత్సరాల క్రితం తెలియదు, ఇప్పుడున్న వాళ్ళకి ఎన్నో తెలుసు. అంటే అర్థం ఏంటి? క్రియేట్ చేస్తున్నాడు మనిషి, మనిషి క్రియేట్ చేస్తున్నాడు. మనిషి మేధస్సుకి తల వంచాల్సిందే, తల వంచాల్సిందే. ఒకప్పుడు మేఘంలోంచి వెళ్ళేవాడు రావణాసురుడు, గయోపాఖ్యానుడు అనేటువంటి ఇది అని చెప్పేవారు. అది ఆశ్చర్యంగా ఉండేది. ఇప్పుడు విమానంలో వెళ్ళిపోతున్నాం, హెలికాప్టర్లో వెళ్ళిపోతున్నాం. ఒకప్పుడు మాయాబజార్లో బాక్స్ చూపించి అక్కడ శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు అని సినిమాలు చూసాం మనం. అరే ఈ రోజు నువ్వు టీవీలోనూ అంతకంటే ఎక్కువ. ఇప్పుడు ఆ బాక్స్ అంటే ఏంటి? తెచ్చి మెట్ల మీద కూర్చొని చూస్తారు వాళ్ళు. నీ చేతిలో సెల్ సెల్ ఉంది, క్షణాల క్షణాల క్షణాల్లో ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. ప్రతి దాన్ని కూడా మనిషే శోధించి ఛేదించి సాధించాడు. మరి నువ్వెందుకు కాకూడదురా? నువ్వెందుకు కాకూడదు చెప్పరా డాడీ? ఏ ఎందుకు కాకూడదు? నువ్వు కూడా అద్భుతమైన వ్యక్తివి. నువ్వు సింగిల్ పీస్. ఈ ప్రపంచంలో నీలాంటోడు ఇంకోడు ఉండడు. నువ్వు గొప్పోడివి, నువ్వే గొప్పోడివి. ఇది గుర్తుపెట్టుకో. చెయ్యి. ఇక్కడి నుంచి కుమ్దాను రండి. Thank you.